కాబట్టి మనం చెప్పాల్సింది చాలా ఉన్నది. అదే కాకుండా మొదటిసారి నేను ఏమంటున్నా, సంక్షేమ పథకాల అమలు గురించి ఒకటే కాదు మనం చెప్పాల్సింది. మనం టిఆర్ఎస్ నాయకులు ఎదురు తిరిగే ప్రయత్నాలు చేస్తున్నారు, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, మన పథకాలు అమలైతలేమని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని ఎదుర్కోవాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పిలుపునిస్తున్నా ఈ సమావేశం సందర్భంగా. మీరందరూ మీ తరఫున మేమున్నాం. మీకు తెలుసు, గత పదిహేను నెలలుగా మీకు ఈ మీద మీద ఈగ వాలడం ఏమైనా చూసుకున్నామా లేదా? మీకు ఏ పోలీసు వాడైనా మీ ఇంటికి వచ్చి మీ మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తే అడ్డుకుంటున్నామా లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ కొరకు మేమున్నాం, మీరు పోరాడండి. ఎవరు ముందరకు వచ్చి ఆ ఎదురు దాడి చేసినా ఎదుర్కోవాల్సిందిగా మీ అందరికీ నేను తెలుస్తూ, ఈ సంస్థాగత నిర్మాణంలో మీరందరూ పాలు పంచుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. మీ కొరకు మేము ఉన్నాం. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా మీరు రేపు అయినా అపోహపడద్దు. అన్ని విషయాలు మరి పెద్దల దృష్టికి తీసుకెళ్లి అందరికీ ఇల్లు వచ్చే కార్యక్రమాలు చేపడతామని ఈ విధంగా సెలవిస్తూ, మీ అందరికీ మంచి రోజులు ఉండాలని, మీ తరఫున మేము అందరం కాపాడుకుంటామని సెలవిస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.